నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం బండి ఆత్మకూరు మండల కేంద్రంలోని టీడీపీ పార్టీ కార్యాలయం నందు మద్దిగారి బలరాముడు, మదన భూపాల్ ఆధ్వర్యంలో శ్రీశైలం మాజీ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి సమక్షంలో దాదాపు నలభై కుటుంబాలు వైసీపీని వీడి టీడీపీ పార్టీలో చేరారు. వీరికి మాజీ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. కడమల కాలువకు చెందిన వైసీపీ నాయకురాలు కలసపాటి హరిప్రియతో పాటు మదన సురేష్, రాజు, జయరాజు, నాగరాజు, మధుమాబు, అక్బర్ వలి తదితరులు టీడీపీ పార్టీలో చేరారు. టీడీపీ పార్టీ గెలుపు కోసం కృషి చేస్తామని కలసపాటి హరిప్రియ తెలిపారు.
పూల మధుబాబు,
పూల మధుబాబా,
మధు,
కలసపాటి రాముడు,
ఏ రాముడు,
ఏ రాముడు,
నారాయణ,
కలసపాటి ఎలీషా,
ఎలిషా, నారాయణ,
కలసపాటి ఎలీషా,
ఎలిషా, నిలువరి
జయపాల్,
జయపాల్ వచ్చాలే మామ, నెక్స్ట్ పెడతాం.
జయపాల్, కలసపాటి జయపాల్, కలసపాటి సురేష్,
నెక్స్ట్ వస్తాలే, చదువు. ఏ తబలం రా,
కలసపాటి వెంకటరాజు,
ఇంత
వెంకటరాజు
తీసేసినాడు.
కలసపాటి నాగేంద్ర,
నాగేంద్ర ఫోన్,
కలసపాటి తిరుపతయ్య, కలసపాటి రమేష్, కలసపాటి రమేష్, కలసపాటి దానమయ్య, గుండెపోగుల సుధాకర్,
ఇంతమంది పెట్టుకుని నువ్వేందా భయపడుతున్నావు? అంతా మా వాళ్ళు పెట్టుకుని.
అన్నపోగుల నాగసుబ్బయ్య, నాగసుబ్బయ్య,
నాగసుబ్బయ్య,
కొల్లి బాలుగ్రం, పాలసాగరం ఓబ్లేసు,
ఓబ్లేస్, ఓబ్లేస్ నాన్న, ఆనంద్, ఆనంద్, ఆనంద్,
కలసపాటి ప్రసాద్,
దా ప్రసాద్, వానికి పెళ్ళి అయింది.
బాదుల్లా,
బాదుల్లా, సరే కంటిన్యూ చేయ కానీ.
కలసపాటి శివ,
ఏ శివ, శివుడు ఎటువే?
బుడ్డాని.
జై బుడ్డా.
నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, నాయకత్వం, రాజశేఖర నాయకత్వం, జై తెలుగుదేశం.